అశ్వాపురం మండల పరిధిలోని అంగన్వాడీ సెంటర్స్ మొత్తం డెబ్బై ఒక్క అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఎస్సీ కాలనీ తిరుమలగూడెం తండా సెంటర్లో గుడ్లు చాలా చిన్నవిగా ఉన్న వాటిలో కొన్ని శిథిల వ్యవస్థలో ఉండిపోయి ఏ పాడిపోయినా ఉన్నాయి. కొన్ని సెంటర్లలో అంగన్వాడీ స్కూళ్లలో కురిసిన వర్షపు నీరు చేరినవి పిల్లలకు అసౌకర్యంగా ఉన్నాయన్నారు. అవి మినిమం యాభై గ్రాములు ఉండవలసినవి ముప్పై గ్రాములు మాత్రమే ఉన్నాయి అని పిల్లల ఒక తల్లిదండ్రులు చెబుతున్నారు. నాణ్యమైన గుడ్లను సరఫరా చేయాలని విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లి పిల్లల పౌష్టికాహారం నిబద్ధతతోటి పాటించి చిన్నారులకు పౌష్టికాహారం అందించాలని సూపర్వైజర్లు గమనించాలని, లేని పక్షంలో పీడీ దృష్టికి తీసుకెళ్తామని ఆరోపిస్తున్నారు.
పర్వాలే మరీ పోయినసారి వచ్చినాయి అయితే చిన్న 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 చిన్నగా ఉన్నాయి. వాళ్ళకి కూడా గిట్టదులే అన్న మనం అంటాం కానీ. ఏ నాలుగు ఐదు రూపాయలు ఉంది గుడ్డు. బయట ఆరు రూపాయలు, వాళ్ళకి హోల్సేల్ మీద నాలుగన్నా పడుద్దిగా. మరి వాళ్ళు ఇచ్చేది మూడున్నరేగా గవర్నమెంట్ ఇచ్చేది.
గుడ్డు ఎంత ఉందా సైజు? ఆ? మనకి గ్రాములు ఉన్నాయి, ఎన్ని గ్రాములు ఉందా మనకి? ఉన్నదా?
లేదు లేదు లేదు, ఒక్క నిమిషం, ఒక నిమిషం, ఇక్కడే ఉంది. మన అంగన్వాడీ కాడ తీద్దాంపా.
అలా
బయట తక్కువ ఉన్నాయి కానీ లోన శాన్ లోతు ఉంటాయి నీళ్ళు.
అశ్వాపురం ఎస్సీ కాలనీ అండి. అంగన్వాడి పక్కన మా ఇల్లు. నా పేరు గోపి కాంతారావు. చిన్నపిల్లగాళ్ళే చిన్న చాలా చిన్న గుడ్లు వస్తున్నాయి. మినిమం యాభై వేలు అధికారులు దృష్టి పెట్టి మంచి గుడ్లు సప్లై చేయగలరు. అంగన్వాడి కూడా చాలా డ్యామేజ్ అయింది. పైన కురుతుంది, కింద నీళ్ళు బాగా వస్తున్నాయి. చాలా ఇబ్బంది అవుతుందని కోరుకుంటున్నాను.